నమస్కారం. ఈరోజు నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మొట్టమొదటి రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని మనం పరిశీలిస్తే విజయవాడ క్షేత్రంలో బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారు భండాసురుడనేటటువంటి రాక్షసుడితో లలితా అమ్మవారి యుద్ధం చేస్తున్నప్పుడు ఆ భండాసురుడికి ఉన్నటువంటి 30 మంది కుమారులను సంహరించటానికి లలితా అమ్మవారి హృదయం నుంచి 9 సంవత్సరాలున్నటువంటి కన్యగా వరద అభయహస్తాలతో బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించింది. కాబట్టి ఈ అలంకారంలో వరద అభయహస్తాలు కలిగి ఉండి 9 సంవత్సరాలున్నటువంటి బాలికగా బాలా త్రిపుర సుందరీదేవిని మనం దర్శనం చేసుకోవచ్చు. బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దేవీ నవరాత్రుల్లో కుమారీ పూజను నిర్వహించాలి. కుమారీ పూజ అంటే ఏంటంటే 2 నుంచి 10 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి బాలికలకు కాళ్లకు పసుపు రాసి పరిమళ ద్రవ్యాలు అలంకరించి హారతి ఇచ్చి వాళ్లకు వస్త్రాలు బహూకరించి భోజనం పెట్టడాన్నే కుమారీ పూజ అనే పేరుతో పిలుస్తారు. ఒక్కొక్క వయసు ఉన్నటువంటి బాలికకు ఒక్కొక్క పేరును మనకు దేవీ భాగవతంలో చెప్పడం జరిగింది. 2 సంవత్సరాలు ఉన్నటువంటి బాలికను కుమారి అనే పేరుతో పిలుస్తారు. కుమారిని పూజించినట్లయితే దారిద్ర్య బాధలు, శత్రు బాధలు తొలగిపోతాయి. 3 సంవత్సరాలున్న బాలికను త్రిమూర్తి అనే పేరుతో పిలుస్తారు. త్రిమూర్తిని పూజిస్తే ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి ఏర్పడుతుంది. 4 సంవత్సరాలున్నటువంటి బాలికను కళ్యాణి అనే పేరుతో పిలుస్తారు. కళ్యాణిని పూజిస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది. 5 సంవత్సరాల బాలికను రోహిణి అంటారు. రోహిణిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. 6 సంవత్సరాలున్న బాలికను కాళిక అంటారు. కాళికను పూజిస్తే అంతఃశత్రు బాధలన్నీ తొలగిపోతాయి. 7 సంవత్సరాల బాలికను చండిక అంటారు. చండికను పూజిస్తే రాజవైభవం కలుగుతుంది. 8 సంవత్సరాల బాలికను శాంభవి అంటారు. శాంభవిని పూజిస్తే అధికారుల వల్ల పదవీ లాభం కలుగుతుంది. 9 సంవత్సరాల బాలికను దుర్గా అంటారు. దుర్గను పూజిస్తే దుర్గమమైన కష్టాలు తొలగిపోతాయి. 10 సంవత్సరాల బాలికను సుభద్ర అంటారు. సుభద్రను పూజిస్తే మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి. ఇలా దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు కానీ నవరాత్రుల్లో ఏ రోజైనా సరే ఇలా కుమారీ పూజ నిర్వహించడం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. ప్రధానంగా ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే లలితా సహస్రనామాల్లో చెప్పబడిన భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత ఈ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. అలాగే బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం కోసం బెల్లం పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు శైలపుత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ శైలపుత్రి అలంకార వైభవాన్ని మనం పరిశీలించినట్లయితే సతీదేవి దక్షయజ్ఞంలో శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత తిరిగి హిమవంతుడికి కుమార్తెగా జన్మిస్తుంది. అలా హిమవంతుడికి కుమార్తెగా జన్మించిన అమ్మవారిని శైలపుత్రి అనే పేరుతో పిలుస్తారు. ఈ శైలపుత్రి అలంకారంలో అమ్మవారు కుడి చేతిలో త్రిశూలాన్ని పట్టుకొని ఎడమ చేతిలో పద్మాన్ని పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. అమ్మవారి వాహనం వృషభం. ఇలా ఉన్నటువంటి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక శైలపుత్రి అమ్మవారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం మనకేం చెప్తుందంటే కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో పద్మము ధరించి వృషభ వాహనం మీద, ఎద్దు వాహనం మీద ఉన్నటువంటి శైలపుత్రి అమ్మవారు సంపూర్ణంగా అనుగ్రహించాలి అని మనం ప్రార్థించటమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఈ శ్లోకం చదువుకోవటం, శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కోసం కట్టె పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా శైలపుత్రీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి విజయవాడ క్షేత్రంలో బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత. శ్రీశైల క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. వందే వాంఛితలాభాయ చంద్రార్థకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇలా మంత్రం చదువుకోండి, ధ్యాన శ్లోకం చదువుకోండి. బాలా త్రిపుర సుందరీదేవి శైలపుత్రి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.